కుమార్పుట్టు గ్రామం సమీపంలో పద్నాలుగు గ్రామాలకు సరిపడా రహదారి బ్రిడ్జి నిర్మించాలి. కుమార్పుట్టు బ్రిడ్జి నిర్మాణానికి నిధులు మంజూరు చేయాలి. ఎన్డీఏ ప్రభుత్వం వెంటనే కుమార్పుట్టు బ్రిడ్జి నిర్మాణానికి నిధులు మంజూరు చేయాలి. ఎన్డీఏ ప్రభుత్వం కుమార్పుట్టు బ్రిడ్జి నిర్మాణానికి నిధులు మంజూరు చేయాలి. పద్నాలుగు గ్రామాల గిరిజనులకు రహదారి సౌకర్యం తీర్చాలి.
పేరు ఎస్ గాచిరాం దొర, గిరిజన సంఘం నాయకులు, అల్లూరి సీతారామరాజు జిల్లా ముంచింగిపుట్టు మండలం సుజనకోట పంచాయతీ కుమ్మరిపుట్టు గ్రామం. ఈ కుమ్మరిపుట్టు సుజనకోట పంచాయతీ పరిధిలో సుమారుగా ప పద్నాలుగు గ్రామాలు ఈ గడ్డ అవతలే ఉన్నాయి. అయితే ఈ జోలాపుట్టు రిజర్వాయర్ నిర్మాణం వల్ల ఈ నీరు స్టోరేజు ఇక్కడ నిండిపోయి మనకు ఈ సుజనకోట పంచాయతీ కుమ్మరిపుట్టు రేవు వద్ద చాలా నీరు ఈ గ్రామం దర్దాపులో ఉంటుంది. అయితే ఈ యొక్క కుమ్మరిపుట్టు రేవు వద్ద పద్నాలుగు గ్రామాల నుండి ప్రజలు ఏ కార్యక్రమంకి వెళ్ళాలన్నా, అది సచివాలయం కానీ, ఆసుపత్రికి కానీ, స్కూల్కి కానీ, అలాగే ఏ ఒక్క కార్యక్రమం నిత్యావసర సరుకులు కానీ, అలాగే ఆసుపత్రి మిగతా ఏ ఒక్క కార్యక్రమాలకైనా సరే ఈ గ్రామం నుండి మనకు ఈ దారి వెంట వెళ్ళాలా. అదే మిగతా దారిలో వెళ్ళాలంటే ఆ అవతల ఎటువంటి వెహికల్ సౌకర్యాలు కూడా లేనందున ఈ యొక్క మచ్చగడ్డ దాటవలసిన పరిస్థితి ఉంటుంది. ఈ మచ్చగడ్డ దాటుతూ గత ఇరవై ముప్పై సంవత్సరాల ముందు కూడా సుమారుగా ముప్పై నలభై మంది చనిపోయిన పరిస్థితులు కూడా గతంలో ఉన్నాయి. ఈ విషయాలన్నీ ప్రభుత్వాన్ని కూడా దృష్టికి తెలియపరచడం కూడా జరిగింది. అయితే ఈ యొక్క వంతెన వద్ద ఇక్కడ ఈ యొక్క కుమ్మరిపుట్టు రేవు వద్ద వంతెన నిర్మాణం చేపట్టాలని గతంలో నుండి కూడా మనం గిరిజన సంఘంగా పోరాటం చేస్తూనే ఉన్నాం. కానీ గతంలో కూడా ప్రతిపాదనలు చేశారు. కానీ ఈ యొక్క కుమ్మరిపుట్టు రేవు వద్ద వంతెన అయితే నిర్మాణం చేపట్టలేదు. ఈ మధ్యకాలంలో నెల రోజుల నుండి భారీ వర్షాలు కురవడంతో ఈ యొక్క వంతెన ఈ యొక్క నీరు ఎక్కువగా ఉండడంతో సుమారు నెల రోజుల నుండి కూడా ఈ యొక్క పద్నాలుగు గ్రామాల నుండి జనాలు రాకపోకలు మొత్తం బంద్ అయిపోయింది. అయితే ఈ గ్రామంలో కూడా ఈ చా చాలా ఇల్లులు కూడా పడిపోయిన పరిస్థితులు ఉంది. అలాగే హాస్పిటల్కి వెళ్ళాలన్నా, అలాగే స్కూల్కి వెళ్ళాలన్నా, అలాగే మిగతా కార్యక్రమాలు ఏదైనా వెళ్ళాలంటే కూడా చాలా అవస్థలు పడే పరిస్థితులు ఉంది. ఈరోజు శనివారం సంత, కానీ శనివారం సంతల్లో కూడా వెళ్ళలేని పరిస్థితి, సుమారుగా నెల రోజుల నుండి సంత కూడా వెళ్ళలేని పరిస్థితుల్లో జనాలంతా ఈరోజు ఉన్నారు. కనుక గతంలో వచ్చినట్టు పిఓ గారికి కూడా మనం ఈ యొక్క బ్రిడ్జి నిర్మాణం చేయాలా, ఆ తాత్కాలికంగా మనకు ఆ ఫైబర్ బోట్లు నిర్మాణం చేపట్టాలని కూడా ఇక్కడ మనం తెలియపరచడం జరిగింది. పిఓ గారు దీనికి వెంటనే నేను బోటు ఏర్పాటు చేస్తాను, అలాగే బ్రిడ్జి నిర్మాణం కోసం కూడా కృషి చేస్తానని చెప్పడం జరిగింది. దీనికి స్పందించి వెంటనే ప్రభుత్వం వెంటనే ఇక్కడ బ్రిడ్జి మంజూరు చేయాలా, అలాగే తాత్కాలికంగా ఈ యొక్క జనాలు అవతాలి వెళ్ళి వాళ్ళ యొక్క కార్యక్రమాలు చేసుకోవడానికి, హాస్పిటల్ కానీ ఇతర పనులు చేసుకోవడానికి వెంటనే ఇక్కడ ఫైబర్ బోట్లు ఏర్పాటు చేయాలని మేము ఈ యొక్క పద్నాలుగు గ్రామాల నుండి ఈరోజు శనివారం రోజు సంతకు వెళ్లకుండా ఈ మా యొక్క నిరసన కార్యక్రమాన్ని తెలియపరుస్తున్నాం. వెంటనే ఈ యొక్క సమస్య తీర్చకపోతే, బ్రిడ్జి నిర్మాణం చేయకపోతే, అలాగే బోట్లు ఏర్పాటు చేయకపోతే పెద్ద ఎత్తున ఐటీడీఏ ముందు కూడా నిరసన కార్యక్రమం మనం చేయాలని మనం నిర్ణయించుకున్నాం. కనుక వెంటనే ప్రభుత్వం స్పందించి ఈ యొక్క కుమ్మరిపుట్టు రేవు వద్ద బ్రిడ్జి ఏర్పాటు చేయాలా, అలాగే ఫైబర్ బోట్లు మంజూరు చేయాలని గిరిజన సంఘంగా మనం డిమాండ్ చేస్తున్నాం.
Thanks for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం Alluri local news ని సబ్స్క్రైబ్ చేయండి.